కృత్తిక కృత్తికా నక్షత్రం చాలా గొప్పది. నక్షత్రాలలోకెల్లా మామూలు అశ్విని భరణి అని చెప్తాము, కానీ వేదములో ఎప్పుడూ కృత్తికా నక్షత్రంతోనే వేదమంత్రాలు మొదలవుతాయి. అందువల్ల కృత్తిక వైదికంగా చాలా ప్రారంభ నక్షత్రం, కుమారస్వామి నక్షత్రం. అంటే మురుగన్ తమిళనాడులో స్వామిని ఎక్కువ కొలుస్తారు మనకు. కాబట్టి కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం ఎప్పుడొస్తుందండి అంటే కృత్తికా నక్షత్రము పూర్ణిమ నాడు వస్తుంది కాబట్టే ఇది కార్తీక మాసం. ఏ మా అశ్విని నక్షత్రము పూర్ణిమ నాడు వచ్చినందుకు ఆశ్వయుజ మాసం అయ్యింది. చిత్తా నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే చైత్ర మాసం అయ్యింది. ఇలా అన్ని మాసాలు. విశాఖ నక్షత్రము పూర్ణిమ నాడు కలిసి వస్తే అది వైశాఖ మాసం. ఇలా నక్షత్రాన్ని బట్టి మాసములు ఏర్పడుతున్నాయి మనకు. అలా ఇప్పుడు ఈ కృత్తికా నక్షత్రము పూర్ణిమాయుక్తముగా వచ్చింది కాబట్టి కార్తీక మాసం. అంటే కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఉపవాసము ఉండి పూర్ణిమ నాడు నదీ స్నానము చెయ్యాలి అన్నాడు. ఈ కృత్తికా స్నానములోనే నిన్న చెప్పాను, దీపదానము, దీపము వెలిగించటం ఏ క్షేత్రములోనైనా, తుదకు మీ ఇంటిలోనైనా, ఏ దేవాలయంలోనైనా దీపము పెట్టాలి. అందులో ఉసిరిక కాయ సగానికి దాన్ని ఇలా కోసి ఆ గింజ ఉండేటట్లుగానే ఆ అందులో పెట్టి ఆ తైలములో లేదా ఆజ్యము ఈ నెయ్యిలో పెట్టి అది ఆ రకంగా మనం చెయ్యాలి. ఏమి పళ్ళు లేవని చూస్తున్నాను నేను. ఆ విధంగా దీపము చాలా ప్రశస్తమైన పుణ్యము. స్నానము, దీపము, దానము ఈ మాసములో చాలా ప్రశస్తము.
Please subscribe to our YouTube channel. Like and share this video.